ఇట్లానే మంచి కార్యక్రమానికి వచ్చిన ఈ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి వీళ్ళు 10,000 చెట్లు నాటుతామని చెప్తారు. 10,000 చెట్లు నిజంగా నాటితే అందరూ కూడా ఎవరింటి దగ్గర వాళ్ళు చెట్టును దత్తత తీసుకొని వాళ్ళు నీళ్లు పోసే కార్యక్రమం చేయాలా. మనం పబ్లిక్ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఆ విధంగా ఏదైనా మిస్ అయితే మేము కూడా మున్సిపాలిటీ నుంచి మానిటరింగ్ చేస్తాం. మరి అందరి సహకారంతో ఊరంతా పర్యావరణం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అందరికీ నమస్కారం అండి. పర్యావరణాన్ని కాపాడడం ప్రతి వ్యక్తి బాధ్యత అన్నమాట. ఈ బాధ్యతలో భాగంగా ఈరోజు 10,000 మొక్కలు నాటాలని సంకల్పం చేస్తున్నారు. ఈ మొక్కలను నాటడమే కాకుండా వాటిని పరిరక్షించి పర్యావరణాన్ని కాపాడాలని అందరికీ విజ్ఞప్తి అండి. Thank you.
నా పేరు నాన్నబాలు వెంకటేశ్వర్లు, బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ అధ్యక్షుని. ఇక్కడ బద్వేల్ పట్టణానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ నరసింహారెడ్డి గారు, ఆర్టీఓ గారు, డాక్టర్లు అందరూ కూడా మేధావులంతా వచ్చి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు 10,000 మొక్కలు నాటే కార్యక్రమంలో ఈరోజు మొదలు పెట్టడము మన సతీష్ అన్న ఆధ్వర్యంలో ఈ మొక్కలు నాటడము చాలా సంతోషకరము. మేము ముఖ్యంగా మున్సిపల్ కమిషనర్ గారు నరసింహారెడ్డి గారు మన ప్రాంతానికి చెందిన వారు, వారికి మొట్టమొదట అభినందనలు తెలియజేస్తున్నాను. ఆయన లోకల్ కాబట్టి బద్వేలు నియోజకవర్గంలో తలకాయ లాంటిది బద్వేలు మున్సిపాలిటీ. ఈ బద్వేలు మున్సిపాలిటీను గతంలో పరిపాలించినటువంటి మన చైర్మన్ అంతా కూడా బాగానే చేసినారనుకోవాలి. ఇప్పుడు మన ఇంకా బాగు చేయాలనే ఉద్దేశంతో ఈ చెట్లు నాటే కార్యక్రమం కానీ చిన్న రిక్వెస్ట్ మన నరసింహారెడ్డి గారికి, మన బద్వేల్ టౌన్లో మున్సిపాలిటీ అనేది దానికి సంబంధించిన ముఖ్యమైన పార్కు, పబ్లిక్ పార్కు కానీ, ఇండోర్ స్టేడియం కానీ, మన మౌలిక సదుపాయాలను కూడా సార్ ఆధ్వర్యంలో సార్ సహకారంతో ఫిలప్ చేయాలని చెప్పేసి కోరుకున్నాము. మేము బద్వేలు టౌన్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో ప్రజల కోసమే మేము వస్తాం సార్. మాకేమన్నా ఉంటే మీ వంతు సహాయ సహకార్యాలు అందజేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
అదేవిధంగా డాక్టర్ మీనాక్షి రెడ్డి గారు, మరి బద్వేల్ పట్టణ అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శి, నా పేరు గురుమూర్తి, రిటైర్డ్ హెల్త్ సూపర్వైజర్ని. కానుగ చెట్టు అనేది ఆయుర్వేదంలో ప్రధాన స్థానం ఏర్పడుకున్నటువంటిది. వేరు దగ్గర నుండి లాస్ట్కు ఆకు వరకు ప్రతి కాయ కూడా ఆయుర్వేదానికి ఉపయోగపడేటటువంటిది. ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేసేటటువంటి గుణాలు కానుగ చెట్టులో ఉన్నాయి. అందుకే మదనపల్లిలో శానిటోరియంలో కానుగ చెట్లతోనే టీబీ జబ్బులు బాగా బాగా అయ్యాయి. మరి అదే అటువంటి చెట్లను మేము ఎంచుకొని ఈ యొక్క బద్వేలు పట్టణంలో ఆక్సిజన్ను ప్రజలందరికీ అందించేటటువంటి ఉద్దేశంతో 10,000 చెట్లను సతీష్ రెడ్డి గారు మరి బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ అసోసియేట్ అధ్యక్షుల వారి ఆధ్వర్యాన మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. దయచేసి మున్సిపల్ కమిషనర్ గారికి మా విజ్ఞప్తి ఏమంటే ఈ చెట్ల కొద్దిగా నీళ్లు పోసేటటువంటి సహకారం అందించాలని. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే బద్వేలు పట్టణంలో ఎక్కడ సమస్యలు ఉన్నా ఎవరు ప్రజలు రాకుండా మరి ఆ సమస్యలు మేము తెలుసుకొని ఒక గ్రూపును తయారు చేసినాము. దయచేసి ఆ గ్రూపులో మిమ్మల్ని యాడ్ చేస్తాము, మీరు పర్మిషన్ ఇవ్వవలసిందిగా.
పోయినసారి 47 డిగ్రీలు 48 డిగ్రీలు వచ్చినాయి టెంపరేచరు. మనం పర్యావరణం కాపాడాలంటే చెట్టును కాపాడుకోవాలా. చెట్టును కాపాడుకోవాలంటే ఆ టెంపరేచరు 47, 48 కడప జిల్లాలో, లేక 49, 52 వరకు పోయే ఆస్కారాలు ఉన్నాయి. అందుకే ప్రతి ఒక్కరు చెట్టు నాటి ఆదర్శంగా బద్వేల్ పట్టణంలో ప్రతి ఒక్కరికి మనము మంచి చేయాలనే కోరికతో నేను ఈ సంకల్పం చేసుకున్నాను. 10,000 చెట్లు నాటేదానికి ఫస్ట్ ఫేజ్లో 10,000లో 120 చెట్లు ఈరోజు ఫారెస్ట్ రేంజర్ సమక్షంలో, మున్సిపల్ కమిషనర్ గారి సమక్షంలో, ఆర్టీఓ గారి సమక్షంలో, ఆర్డీఓ గారు ఏదో జేసీ గారు వచ్చారని చెప్పి బిజీగా ఉన్నారు. సారు ఈవినింగ్ వస్తున్నారు సార్. అలానే డిస్ట్రిక్ట్ మన బద్వేల్ మెజిస్ట్రేట్ గారు గాయత్రి మేడం కూడా వచ్చి చెట్టు నాటుతాను సతీష్ అని నాకు ప్రామిస్ చేశారు. ఆమె మేడం కూడా కడపకి వెళ్ళారు. ఆమె ఈవినింగ్ వస్తారు. ఆమె కూడా ఆమె సమక్షంలో కూడా కొన్ని చెట్లు నాటి అందరూ బాగుండాలా, జగమంత కుటుంబం మనది అనేటట్టు ప్రతి ఒక్కరికి మనము ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పరచాలి. కాబట్టి ఎందుకంటే చెట్టు ఉంటేనే దానికి నీడ కిందనే మోటార్ సైకిల్ కానీ కార్లు కానీ అందరూ దాని కింద పెట్టుకుంటున్నారు. ఎందుకంటే చెట్టు పక్షులు అన్నీ ఆవాసం ఉంటున్నాయి. మనకు చెట్టు నాటే వాళ్ళు లేరు, చెట్టు నరికే వాళ్ళే ఎక్కువ. ఏమే ఇప్పుడు చూసినాం కదా కేరళలో పరిస్థితి ఏమైంది, మొత్తం వయనాడులో మొత్తము అంత ల్యాండ్ స్లైడ్స్, ఎక్కువ చెట్లు అన్నీ నరుకుంటా నరుకుంటా ఇల్లు కట్టుకుంటా కట్టుకుంటా పోతున్నారు పైకి పైకి కట్టుకుంటా పోతుంటే అక్కడ పర్యావరణం అక్కడ దెబ్బతింటే అక్కడ సాయిల్ ఎరోషన్ వచ్చేసి లూజ్ అయిపోయి అక్కడ అంతా ఒకేసారి డిజాస్టర్గా పై నుంచి ఒక్క వాన పడంగానే నేచర్ డిస్టర్బ్ చేస్తే మనం కూడా నేచర్ను ఆటోమేటిక్ మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. కాబట్టి ప్రకృతిని కాపాడండి. అందరికీ నా నమస్కారం.